ఇండియాలో మైక్రో ఎస్యూవీ కేటగిరీలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎక్కువగా వినబడుతున్నటువంటి పేరు tata punch. ఈ tata punch టోటల్గా ఎన్ని వేరియంట్స్లో అవైలబుల్ ఉంది, ఎన్ని ఇంజిన్ ఆప్షన్స్లో అవైలబుల్ ఉంది, ఎన్ని కలర్స్లో అవైలబుల్ ఉంది, ఏ వేరియంట్లో ఏంటి ఉంటుంది, tata punch అనేది ఎందుకు వాల్యూ ఫర్ మనీ వెహికల్ అయ్యింది, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఈ వీడియో. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ముందుంది. ఈ వీడియోలో tata punch base వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు ఉన్నటువంటి డిఫరెన్సెస్ అన్నింటిని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏది వాల్యూ ఫర్ మనీ వేరియంట్, ఏది బడ్జెట్ వేరియంట్, ఏ వేరియంట్లో ఏముంది, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టాటా మోటార్స్ అంటే ఇండియాలో సేఫ్టీకి బ్రాండ్ అంబాసిడర్లు అని మనందరూ కూడా తెలిసిందే కదండి. మరి tata punch సంగతి ఏంటి? tata punch కూడా ఫైవ్ స్టార్ సేఫ్టీ రేటింగ్ సాధించినటువంటి కారేనండి. ఈ tata punch ట్వంటీ ట్వంటీ సిక్స్లో టోటల్గా సిక్స్ వేరియంట్స్లో అయితే అవైలబుల్ ఉంది. అది స్మార్ట్ వేరియంట్ అంటే base variant, pure variant, pure plus variant, adventure variant, accomplished variant, accomplished plus S అనే ఒక వేరియంట్ అనమాట. టోటల్గా సిక్స్ వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. Five point six two seven lakhs ex showroom దగ్గర స్టార్ట్ అయినటువంటి Tata Punch ten lakhs ex showroom దగ్గర అయితే ఎండ్ అవుతుందండి. మీకు ఆన్ రోడ్ కావాలనుకుంటే లక్ష నుంచి లక్ష పదివేలు యాడ్ చేసుకోండి అంతే. ఇలా టోటల్గా సిక్స్ వేరియంట్స్ ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు టోటల్గా ఎన్ని ఇంజిన్ ఆప్షన్స్తో tata punch ఉందని చూద్దాం. tata punch టోటల్గా త్రీ ఇంజిన్ ఆప్షన్లు అవైలబుల్ ఉందండి. అంటే ఎలక్ట్రిక్ గురించి ఈ వీడియోలో నేను మాట్లాడట్లేదు, ఇంజిన్ల గురించి మాట్లాడుతున్నాను అనమాట. ఈ మూడు ఇంజిన్లు కూడా మనకి త్రీ సిలిండర్ ఇంజిన్స్ అనమాట. సో ఫస్ట్ ఇంజిన్ ఆప్షన్ అయితే one point two litre naturally aspirated petrol engine. ఈ ఇంజిన్ మనకి eighty eight P S power, one fifty newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. అండ్ దీంట్లో లోపల మాన్యువల్ అండ్ ఆటోమేటిక్ రెండు ట్రాన్స్మిషన్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక second engine option one point two litre C N G engine అయితే ఉంది. అంటే సిఎన్జీ కమ్ పెట్రోల్ ఇంజిన్ అయితే ఉందన్నమాట. ఇది మనకి సెవెంటీ త్రీ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి. అండ్ ఇక థర్డ్గా ఎవరైతే పవర్ లవర్స్ ఉంటారో, టాటా పంచ్తో హైవేలో దుమ్ము లేపాలనుకుంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి tata punch అనేది టర్బో వేరియంట్ని తీసుకొని వచ్చింది. One point two litre turbo engine అయితే వచ్చింది టాటాలో. ఇప్పుడు Tata Punch one point two litre turbo petrol engine అనేది one twenty P S power, one seventy newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఇది మనకి సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే వస్తుందండి. సిక్స్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అంటే వన్ ట్వంటీ పిఎస్ పవర్ అంటే టాటా పంచ్తో దుమ్ము లేపొచ్చు. ఇప్పుడు మనం ప్రీవియస్గా అయితే tata punch మనకి టర్బో ఆప్షన్ అయితే లేదు కదండి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో టర్బో ఆప్షన్ కూడా వచ్చింది. And Tata Punch electric vehicle గురించి కూడా ఇంకో వీడియో అయితే చేస్తాను అనమాట. As of now electric vehicles అన్నిటికి సంబంధించి ఒక వీడియో చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇక tata punch టోటల్ గా సిక్స్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉంది. ఆ కలర్స్ ఏంటంటే ప్రెసిస్ట్ వైట్ కలర్ అయితే ఉంది, డైటానా గ్రే కలర్ అయితే ఉంది, బెంగాల్ రోఫ్ కలర్ అయితే ఉంది, కూర్గు క్లౌడ్స్ కలర్ అయితే ఉంది, క్యారామెల్ కలర్ అయితే ఉందండి, సైంటిఫిక్ బ్లూ కలర్ అయితే ఉంది. ఇలా సిక్స్ సింగిల్ కలర్ ఆప్షన్స్ తో పాటు టాప్ ఎండ్లో అయితే మనకి రూఫ్ కలర్ చేంజ్ అవుతుందండి. అంటే డ్యూయల్ టోన్ కలర్ అయితే వస్తుందన్నమాట టాప్ ఎండ్ పంచ్కి. ఇప్పుడు వేరియంట్ వైజ్ అయితే టాటా పంచ్లో ఏముందో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్మార్ట్ వేరియంట్. స్మార్ట్ వేరియంట్ అంటే బేస్ మోడల్ tata punch అనుకోండి. ఈ కార్ మనకి బేస్ వేరియంట్ కదండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు tata punch అనేది బేస్ మోడల్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది. And five star safety rated car కూడా ఉంది కదా tata punch అనేది. ఇక లైటింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఎల్ఈడి హెడ్ లైట్స్ అయితే వస్తాయండి బేస్ వేరియంట్ లో కూడాను. ఈఎస్పీ వస్తుందండి, electronic stability program. And drive modes కూడా బేస్ వేరియంట్ నుంచి వచ్చేస్తాయి. టీపీఎంఎస్ అంటే టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా ఉందండి బేస్ వేరియంట్ లో. tata punch base వేరియంట్ ఇప్పుడు మనకి కీలెస్ ఎంట్రీ వచ్చేసింది.
After market central locking install చేయాల్సిన అవసరం అయితే లేదు. స్మార్ట్ కీతో వస్తుంది అనమాట బేస్ వేరియంట్. బేసిక్ యూజర్స్ ఎవరైతే ఉంటారో, హై ఎండ్ ఫీచర్స్ అవసరం లేదనుకుంటారో వాళ్ళు సేఫ్టీ పరంగా కూడా బాగుంది కాబట్టి, ఫీచర్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి బేస్ వేరియంట్ తీసుకోవచ్చు. ఇక twenty twenty six Tata Punch లో ప్యూర్ వేరియంట్ లో ఏముందో చూద్దాం. స్మార్ట్ వేరియంట్ లో ఉన్నవన్నీ ఉంటాయి. వాటితో పాటు అదనంగా రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారండి. బేస్ వేరియంట్ తర్వాత ఇమీడియట్ గా వచ్చినటువంటి కార్కి రేర్ ఏసీ వెంట్స్ అయితే వచ్చాయి. అందుకే చెప్పాను కదండి, so value for money vehicles అన్ని కూడా మనకి టాటా మోటార్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వచ్చాయండి ప్యూర్ వేరియంట్ లో. రేర్ డీఫాగర్ వచ్చింది, డే అండ్ నైట్ ఐఆర్వీఎం అయితే వచ్చింది. ఇక third variant pure plus variant. ఈ ప్యూర్ ప్లస్ వేరియంట్ లో ఏమేం ఫీచర్స్ యాడ్ అయ్యాయో మాట్లాడతాను ఇప్పుడు. అంటే ఇప్పటివరకు ఫస్ట్ రెండు వేరియంట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్యూర్ ప్లస్ లో కూడా వస్తాయి. వాటితో పాటు ఏమొస్తాయంటే eight inch touch screen infotainment system వస్తుంది. టచ్ స్క్రీన్ ఇచ్చినప్పుడు రివర్స్ కెమెరా ఎవరా రివర్స్ కెమెరా కూడా ఉందండి. Wireless Android Auto, Apple CarPlay అయితే సపోర్ట్ చేస్తుందండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, ఫాస్ట్ ఛార్జింగ్ పోర్ట్ ఉంది. అంతేకాదండి, హైట్ అడ్జస్టబుల్ డ్రైవర్ సీట్ అయితే ఉందన్నమాట. ప్యూర్ ప్లస్ వేరియంట్ అనేది వాల్యూ ఫర్ మనీ వేరియంట్ లాగే ఉందండి. ఓయ్. ఇప్పుడు అడ్వెంచర్ వేరియంట్ లో ఏముందో చూద్దాం. ఎక్కువ మంది అడ్వెంచర్ వేరియంట్ చూస్ చేసుకుంటున్నారు. ముందున్నటువంటి ఫీచర్స్ తో పాటు యాడెడ్ ఫీచర్స్ ఏమున్నాయో తెలుసా? త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంది, అలాగే బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కూడా ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, auto climate control system A C ఉంటుంది, auto head lamps, rain sensing wipers కూడా ఇచ్చారండి అడ్వెంచర్ వేరియంట్ లో. ఇప్పుడు tata punch అకంప్లిష్డ్ వేరియంట్ లో ఏముందో చూద్దాం. ఈ అకంప్లిష్డ్ వేరియంట్ లో ముందు నాలుగు వేరియంట్ లో ఉన్నటువంటి ఫీచర్స్ తో పాటు మరికొన్ని ప్రీమియం ఫీచర్స్ కూడా యాడ్ అయ్యాయి. అవేంటంటే సిక్స్టీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ వస్తాయండి, ten point two five inches touch screen infotainment system వస్తుంది. సైజ్ పెరిగింది కదా ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయి, ఎల్ఈడి టైల్ ల్యాంప్ వస్తుంది, సీట్ సపోర్ట్ అయితే మరింత బెటర్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వేరియంట్స్ గురించి మాట్లాడేటప్పుడు ఎగ్జైట్మెంట్ అయితే పెరిగిపోతుందండి. ఒక్కొక్క వేరియంట్కి ఇన్ని ఫీచర్స్ ఇచ్చేస్తున్నారా టాటా పంచ్లో అని చెప్పేసి. ఇవన్నీ కలుపుకొని మీకు ఆన్ రోడ్డు టాప్ ఎండ్ అయితే మరీ అయితే పదకొండున్నర లక్షల్లో వచ్చేస్తుంది అనమాట. మీరు కొంచెం బార్గెన్లు అవి ఇవి చేయాలి, ఆఫర్లు అవి ఇవి అడగాలి. కానీ ఇప్పుడైతే sixth variant accomplished plus S వేరియంట్లో sun roof అయితే వస్తుందండి. టాటా పంచ్లో టాప్ ఎండ్ వేరియంట్లో సన్ రూఫ్ వస్తుంది మనకి. సెవెన్ ఇంచ్ డిజిటల్ క్లస్టర్ అయితే వస్తుంది. దీంట్లో వైర్లెస్ ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది. కనెక్టెడ్ కార్ టెక్నాలజీ అయితే ఉంటుంది. ఈ కనెక్టెడ్ కార్ టెక్నాలజీలో యాపిల్ కార్ ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో పాటు మరికొన్ని టెలిమాటిక్స్ కూడా యాడ్ అవుతాయి అనమాట. అండ్ ఆటో డిమ్మింగ్ ఐఆర్వీఎం కూడా ఉంటుందండి. ఇక ఈ ఆల్ వేరియంట్స్ లో ప్రైస్ రేంజ్ అయితే చెప్పాను కదండి, ఐదు లక్షల డెబ్బై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్ దగ్గర నుంచి పది లక్షల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. వీటికి ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు యాడ్ చేసుకున్నారంటే ఆన్ రోడ్ ప్రైస్ అయితే వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ ఏడు ముప్పై ఏడు నలభై దగ్గర స్టార్ట్ అయినటువంటి పంచ్ కారు పదకొండున్నర లక్షల వరకు అయితే వెళ్తుంది అంతే ఆన్ రోడ్. ఇప్పుడు ఏ వేరియంట్ బెస్ట్ చూద్దాం. బడ్జెట్ బయర్స్కి అయితే ప్యూర్ వేరియంట్ బాగుంటుందండి. Best value for money vehicle అయితే అడ్వెంచర్ వేరియంట్ బాగుంటుంది. ఇక కంప్లీట్ ఫీచర్స్ అయితే ఎంజాయ్ చేస్తారనుకుంటే సన్ రూఫ్ తో సహా అకంప్లిష్డ్ ప్లస్ ఎస్ వేరియంట్ అయితే చూస్ చేసుకోవచ్చు. మరి వీడియో అంతా చూసారు కదా, మీరు ఒక tata punch కొంటే ఏ వేరియంట్ చూస్ చేసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.